అలాగే మిగిలిన ప్రముఖులందరినీ కూడా గౌరవనీయమైనటువంటి హెచ్ఎం గారిని ఎదరికి వేసుకుని దిగేలాగా ఇవి కూడా పైకి
ఏంటి తర్వాత?
బాబు రండి. కొత్త ప్రభుత్వంలో మనకి కొత్త విద్యా విధానాలు అనేవి ప్రారంభమవుతున్నాయి. గతంలో మనకి అమ్మఒడి అనే కార్యక్రమంలో ఎంతమంది పిల్లలు ఉన్నప్పుడు కూడా ఒకరికి మాత్రమే పడే జరిగేది. కానీ కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ మనకి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఎంతమంది పిల్లలు ఉన్నప్పుడు కూడా అందరికీ కూడా అమ్మకి ఒడి అది అమ్మకు వందనం అనే కార్యక్రమంలో మరి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది చాలా ఆనందకరమైన విషయం. అందరికీ చదువుకునే అవకాశం ఉంది కాబట్టి మరి ఎంతమంది చదివితే అంతమంది పిల్లలు కూడా మరి పదిహేను వేలు ఇస్తారని మొన్ననే మరి ఒక ఫోర్ డేస్ క్రితమే మనకి మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు కూడా మరి అసెంబ్లీలో మనకి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మనందరి తరపున ఆయనకి మన కరతాళ ధ్వనులతో ఒకసారి అభినందనలు మరి తెలియజేసుకుందాము.
ముఖ్య అతిథి చేసిన ఎంఈఓ గారి ఎంఈఓ గారికి, అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయులకి అందరికీ నా ఆశీస్సులు, నా మిత్ర బృందాన్ని అందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఇప్పటికే అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ప్రధానంగా నేను చెప్పేది, ఈ పాఠశాలకి ఇంత చక్కటి భవనం ఉంది, పిల్లలకి మంచి పాఠాలు విద్య నేర్పే మంచి నైపుణ్యం గల విద్యార్థులు ఉన్నారు, సారీ ఉపాధ్యాయులు ఉన్నారు. మీరందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని మంచి మార్కులతో పాస్ అయి మన గ్రామానికి, మీ తల్లిదండ్రులకి, ఈ పాఠశాలకి మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా హిందీ మాస్టర్ లేరని చెప్పి చెప్పడం జరిగింది నాకు. నేను ఈ విషయాన్ని మన శాసనసభ్యుల దృష్టికి తీసుకుని వెళ్ళి త్వరలోనే ఇక్కడికి ఆ హిందీ మాస్టర్ని కూడా వచ్చే విధంగా నా ప్రయత్నం చేస్తాను. మరి ఇటువంటి కార్యక్రమాలకి నా మిత్రబృందం అంతా కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఈ పాఠశాలకి ఇటువంటి అవసరాలు ఏ వచ్చినా సరే ముందు మేము ఉంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా ఈ పాఠశాలలో గతంలో రెండు వందల యాభై మంది, రెండు వందల అరవై మంది విద్యార్థులు ఉండేవారు. మరి ప్రైవేటు పాఠశాల మీద మక్కువ తెలీదు, లేకపోతే ఆ పిల్లల్ని ఇక్కడ ఊళ్ళో ఉంచకూడదు, బయటకు పంపించేస్తే మనకి ఏదైనా సుఖంగా ఉంటుందని తల్లిదండ్రుల ఆలోచన తెలీదు. మరి ఇప్పటికైనా తల్లిదండ్రుల్లో కొంత ఆలోచనలో మార్పు వచ్చి ఆ ప్రైవేట్ పాఠశాల కట్టే ఫీజులు పిల్లల పైన డిపాజిట్ చేసి ఆ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపించే, ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళకి ఏ విధమైన విద్యని మరి అభ్యసించాలనుకుంటే ఆ విధంగా చేయించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
ఒక్కసారి మీరు ఈ పాఠశాలకు పంపించే తల్లిదండ్రులు కూడా పక్క వాళ్ళతో కూడా కూడా మాట్లాడి మీ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలకు పంపితే ఖర్చులు ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. ప్రభుత్వ పాఠశాలలో ఇన్ని ఇన్ని సదుపాయాలు ఉన్నాయి కదా, ఇంత మంచి ఉపాధ్యాయులు ఉన్నారు కదా అని చెప్పి మాట్లాడి ఈ పాఠశాలకు ఎక్కువ మంది పిల్లల్ని పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని, మీరు కూడా సహకరించాలని మరొకసారి కోరుకుంటూ ఈ పాఠశాల
పిల్లలు ఉండండి ఒకసారి. ఎలా
Okay okay sir. Okay sir.
చేతులు వెనక్కి ఓకే, చేతులు కొంచెం పైకి ఎత్తండి. అంటే కొంచెం పైకి. Okay sir, okay sir.
ఈరోజు మా కొప్పవరం గ్రామంలో పాఠశాలలో శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విద్యార్థులకు స్వీట్ పంపిణీ జరిగింది దాతల సహకారంతో. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తల్లిదండ్రులకి, విద్యార్థులకి, ఉపాధ్యాయులకి కూడా మా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం ప్రకటించిన ఈ కార్యక్రమంలో ఈరోజు ఏడో రోజు ప్రైవేటు పాఠశాలల మీద చూపిస్తున్న మక్కువను తగ్గించి విద్యార్థులందరూ ప్రభు ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఇప్పటికే ప్రభుత్వం విద్యార్థులందరికీ అమ్మకు వందనం కింద ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు chandrababunaidu గారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఇంకా అధికంగా జాయిన్ అయి ప్రభుత్వ పాఠశాలకు మంచి గుర్తింపు తెస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
శిక్ష సప్తాహ కార్యక్రమంలో ఏడవ రోజు కార్యక్రమం అయినటువంటి తిథి భోజనం కార్యక్రమాన్ని అనపర్తి మండలంలో కొప్పవరము ప్రాథమికోన్నత పాఠశాలలో మరి కొప్పవరం గ్రామస్తులైనటువంటి వెంకటరామారెడ్డి గారు వారి మిత్రబృందం అంతా కూడా మరి చాలా చక్కగా ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువగా నూతన అడ్మిషన్లు జరిగి ప్రభుత్వ పాఠశాల గత వైభవాన్ని పొందాలనే ఒక కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం మరి ముందుకు కొనసాగాలంటే ప్రతి గ్రామంలోనూ గ్రామస్తుల యొక్క సహకారం మరి తప్పనిసరిగా అవసరం అవుతుంది. మరి ఈ కార్యక్రమానికి పూర్తిగా మేమంటూ ఉన్నామని ముందుకు వచ్చినటువంటి మరి వెంకటరామారెడ్డి గారు, వారి మిత్ర బృందాన్ని అందరికీ కూడా మా మండల విద్యాశాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వ పాఠశాలలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా, దాతలు కూడా ఆ పాఠశాల ఏమైతే అవసరాలు ఉన్నాయో అవసరాలను గుర్తిస్తూ ప్రభుత్వంతో పాటుగా తమ వంతు తాము సహాయాన్ని అందించినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో కూడా మరి చాలా మరి ఉన్నత స్థితిలో ఉంటాయని ఆశిస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కొప్పవరం గ్రామస్తుడు వెంకటరామారెడ్డి గారికి, వారి మిత్ర బృందానికి, ఉపాధ్యాయులు అందరూ కూడా మా మండల విద్యాశాఖ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.